వ్యాప్తంగా బార్ కౌన్సిల్ ఎన్నికల్లో జరిగిన భాగంగా దాదాపు నూట యాభై రెండు బార్ అసోసియేషన్లో ఈరోజు ఎన్నికలు జరిగినాయి. అదేవిధంగా ఈ బార్ కౌన్సిల్ ఎన్నికలలో దాదాపు నూట నలభై ఐదు మంది దాకా పోటీ చేయడం కూడా జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు నలభై వేల మంది న్యాయవాదులు ఈ బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ఓటు హక్కును కూడా వినియోగించుకోవడం జరిగినది. అందులో భాగంగా ఎమ్మిగనూరులో కూడా ఈరోజు ప్రశాంతంగా జరిగిన ఎన్నికలు. మా ఎమ్మిగనూరు బార్లో కూడా దాదాపు నూట పదహారు ఓట్లకు గాను నూట పన్నెండు ఓట్లు పోలయ్యాయి. చాలా సంతోషిస్తున్నాము, ఎందుకంటే ఎక్కువ శాతం మెజార్టీ జరిగి ఇక్కడ ఎక్కువ శాతం పోలింగ్ జరిగినందుకు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఎక్కువ శాతం జరగడానికి కూడా ఏజెంట్లు అయితే మీ బార్ అసోసియేషన్ వాళ్ళు మరి అందరూ దీన్ని ప్రోత్సహించి మరి ప్రశాంతంగా జరిగి వాళ్ళు బార్ కౌన్సిల్ ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి నాకు కూడా వాళ్ళు సహకరించినందుకు మరి ప్రతి వ్యక్తికి ఎవరైతే కంటెస్ట్ చేశారో ఆ వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా మరియు ఈ దీనికి భారీ బందోబస్తు పోలీసు వాళ్ళు అయితేనేమి భారీ బందోబస్తు కలిగించి మరి ఇక్కడ శాంతి భద్రతలు కూడా వాళ్ళు పర్యవేక్షించారు. అదేవిధంగా మీడియా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళంతా మమ్మల్ని పర్యవేక్షణ చేసి ప్రశాంతంగా ఎన్నికలు జరిపినందుకు మరి మీడియా వాళ్లకు, న్యాయవాదులకు, పోలీసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాం. నా పేరు రషీదుల్లా, ఇక్కడ ఎమ్మిగనూరు పోలింగ్ ఆఫీసర్.